ఆ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒంగోలు మహానాడులోనే పార్టీ తీర్మానాల్లో కందుకూరు నియోజకవర్గాన్ని మళ్ళా తిరిగి నెల్లూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాలో కలుపుతానని చెప్పి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పారు, మహానాడులో చెప్పారు. మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో మీ అందరూ సోదరులారా గుర్తుపెట్టుకోవాలి, మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి. అదేవిధంగా ఈ కందుకూరు నియోజకవర్గాన్ని మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలపాలని లోకేష్ బాబు గారిని అడిగితే తూచా తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరి ఆశయాలతో ఆశీస్సులతో మళ్ళా తిరిగి ఈ కందుకూరు నియోజకవర్గాన్ని యథావిధంగా తిరిగి మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలపడం చాలా సంతోషకరమైన వాతావరణం. మళ్ళా మధ్యలో కొంతమంది ఆ మండలాన్ని చేస్తారు, ఆ గ్రామాలు చేస్తారు. నేను అవకాశం వచ్చినప్పుడల్లా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ప్రతిరోజు గ్రీవెన్స్ కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలని, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారి దగ్గర కలిసినప్పుడల్లా మా ప్రజల ఆకాంక్ష మమ్మల్ని కాదని ఆ రోజు నెల్లూరు జిల్లాలో తీసుకెళ్లారు, తిరిగి మళ్ళా ప్రకాశం జిల్లాలో కలపాలని చెప్పి నేను తీసుకున్న ప్రతి సందర్భంలో మన అందరి ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల మనోభావాలను గుర్తించి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా సోదరులు ఇందాక చెప్పినట్లు మీ అందరికీ ఈ 2 సంవత్సరాల్లో ఒక డిఈఓ ఆఫీసు పోవాలన్నా, ఒక డిపిఓ ఆఫీసు పోవాలన్నా, ఒక జడ్పీ ఆఫీసు పోవాలన్నా, ఒక ఆర్అండ్బి ఆఫీసు పోవాలన్నా ఇక్కడ ఉన్న అధికారులు పడే కష్టాలు నా దగ్గరకు వచ్చినప్పుడు చెబితే, సార్ ఆ దారి ఖర్చులకి పోయి రావాలంటే 5,000 నుంచి 10,000 ఖర్చులు అయిపోతా ఉన్నాయి, మాకు వచ్చే శాలరీలు ఈ మీటింగులకే సరిపోతున్నాయి అంటే ఈ 2 సంవత్సరాల అధికారులు కూడా కందుకూరు నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే భయపడిపోయే పరిస్థితి. ఇక ఈ రోజు నుంచి రేపు జనవరి 1వ తారీఖు నుంచి మళ్ళా పాత ప్రకాశం జిల్లాలో ఈ కందుకూరు నియోజకవర్గం ఉండబోతా ఉంది. మళ్ళా మన కందుకూరు నియోజకవర్గానికి మంచి ఆఫీసులు క్యూ కట్టే పరిస్థితి ఉంది.